ఏ చిన్న అవకాశము దొరికినా ఎప్పుడైనా ఎక్కడైనా మత మార్పిడికి చేయడానికి కాపు కాచుకో ఉన్నటువంటి కొంతమంది గుంట నక్కలకి సరైన సమయం వచ్చేసి డిసెంబర్. ఓకే, ఈ డిసెంబర్ మాసంలో మనం అందరం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఎప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఇంకా అతి జాగ్రత్తగా తీసుకోవాల్సిన సమయం ఈ డిసెంబర్. ఓకే, ఎప్పుడైనా కానీ మన బస్ స్టాప్లో కావచ్చు, స్కూల్లో కావచ్చు, కాలేజీలో కావచ్చు, హాస్పిటల్ దగ్గర కావచ్చు, ఈ మూకలు గుంట నక్కలాగా కాపు కాచుకోబడినటువంటి ఈ మత మార్పిడి చేసే ఈ మూకలు అన్నీ కూడా విచ్చలవిడిగా వాళ్ళ చెలరేగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మాసంలో మీరు ఇంకా వీలైనంత వరకు స్ట్రాంగ్గా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా చైతన్యం చేయవలసిన బాధ్యత ఈ వీడియో చూస్తున్న మీ ఒక్కరిదే. ఓకే, సరే, ఇప్పుడు విషయం ఏం జరిగింది అంటే, ఒక స్కూల్లో ఒక టీచర్ ఏ విధంగా బోధన చేస్తుందో ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ చూపిస్తాను, మీరు చూడండి. తమ్ముడు, అమ్మ, నాన్న, యేసుప్రభు, చెల్లి, అక్క, అన్న, యేసుక్రీస్తు. స్కూల్లో టీచరు పిల్లలకు ఏం బోధిస్తుందో, ఇప్పుడు వాళ్ళు బోధించాల్సినటువంటి టాపిక్ ఏంటి అంటే అక్కడ ఏం చెప్పాలి? మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, తల్లి, తండ్రి, గురువు, దైవం, దేవుడు అనేవారు ఫోర్త్ ప్లేస్. మొట్టమొదటిగా మనము అమ్మకి ఇవ్వాలి, నాన్నకి ఇవ్వాలి, గురువుకి ఇవ్వాలి అని చెప్పి బోధించాల్సి ఉంటుంది. పోయి బోర్డు మీద అమ్మ, నాన్న, అక్క ఈక్వల్ టు యేసుక్రీస్తు అని చెప్పేసి ఈ విధంగా మతం మార్చనీకి ఆ టీచర్ ఎవరో కానీ ఒక ప్లాన్ చేసింది. అంటే మీరందరూ అనుకుంటున్నారు, మీరు మీ పిల్లలందరూ స్కూల్కి వెళ్తున్నారు, ఒకసారి మీ స్కూల్లో కూడా ఒకసారి వెరిఫికేషన్ చేయండి, మీ పిల్లల్ని అడగండి, ఇటువంటి బోధనలు ఏమైనా చేస్తున్నారా? స్కూల్లో ఏదైనా జింగిల్ బెల్ లాంటి songs, happy Christmas, merry Christmas లాంటి సాంగ్స్కి ఏమైనా డ్యాన్స్లు వేయించడము, లేకపోతే శాంటా క్లాసెస్ లాగా ఏదైనా స్టేజ్ మీద లాంటి ఏదైనా అంటే యేసు ప్రభు గురించి, రక్షకుడు మన కోసం పుట్టాడు, రక్తం కార్చాడు, పాపాలు పోయాయి, ఇవన్నీ ఏమన్నా తప్పుడు బోధనలు చేస్తున్నారా లేదా అని చెప్పేసి ఒక్కసారి స్కూల్కి వెళ్తున్నటువంటి మీ పిల్లలందరినీ కూడా తల్లిదండ్రులు కూర్చోబెట్టి అడగండి. అంటే ఇప్పుడు ఈ ఒక్క స్కూల్లోనే ఇలా జరిగిందా? ఇప్పుడు మనకి ఇది కొన్నే మన బయటకు వచ్చినాయి. ఇప్పుడు గతంలో కూడా ఎక్కడో రేర్గా మన బయటకు వస్తుంటాయి. నాకు తెలిసి అన్ని స్కూళ్ళల్లో అన్ని టీచర్లు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మతం మార్చడానికి అక్కడ ఎవరో ఒక అబ్బాయి దగ్గర కెమెరా ఫోన్ ఉండబట్టి, ఫోన్ కరెక్ట్ ఉండబట్టి, అతనికి డౌట్ రాబట్టి, వీడియో తీయబట్టి ఇది మన బయటకు వచ్చింది. ఇలాంటి బయటకు రానివి లక్ష లక్షల్లో ఉండింటాయి నాకు తెలిసి. ఇటువంటి వీడియోస్ మోసపూరితమైనటువంటి మతం మార్చేటువంటి ఇటువంటి టీచర్స్ రూపంలో. ఇది తిరుపతిలో జరిగిందంట. మరి ఆ టీచర్ ఎవరు? ఆ టీ టీచర్ మీద యాక్షన్ తీసుకున్నారా? ఇంతకుముందు కూడా గతంలో ఒక తిరుపతిలోనే టీచరు స్కూల్లో పిల్లలకి మత మార్పిడికి సంబంధించినటువంటి కొన్ని బోధనలు చేస్తూ ఉంటే అది బజరంగ్ దళ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వబట్టి అతను సస్పెండ్ చేయించారు. అంటే ఇప్పుడు ఇక్కడ ఒక డౌ ఇక్కడ ఒక డౌట్ వస్తుంది చాలా మందికి, అంటే ముఖ్యంగా ఈ గొర్రెలకు, మరి స్కూల్లో వినాయక చవితి జరపరా, దసరా జరపరా, శివరాత్రి జరపరా, అంటే హిందూ పండుగలు అన్నీ జరపరా? మరి అట్లాంటప్పుడు స్కూల్కి వచ్చే పిల్లల్లో ముస్లిమ్స్ క్రైస్తవులు కూడా ఉంటారు కదా, మరి వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు కదా, మరి అది మత మార్పిడి కాదా అని చెప్పేసి కూడా కొంతమంది అనొచ్చు, చాలామంది పాస్టర్లు కూడా అనొచ్చు. అరే బాబు గుర్తుపెట్టుకోండి, ఏదైనా మతం అనేది మీ ఇంట్లో ఇప్పుడు వాళ్ళు బోధించే గురుదేవ, గురు బ్రహ్మ, గురు విష్ణు, మహేశ్వర్ ఇవన్నీ కూడా మనము ఓవరాల్గా వరల్డ్ వైజ్ మొత్తం ప్రపంచంలో ఎక్కడైనా కానీ ఏ స్కూళ్ళు, కాలేజెస్, ఏ సబ్జెక్ట్ అయినా కానీ హిందుత్వ పురాణ గ్రంథాల నుంచే రాయబడింది. సైన్స్ కానీ ఇప్పుడు చెప్తున్న మాతృదేవో పితృదేవో ఆచార్య ఇవన్నీ కూడా అవన్నీ కూడా ఇవన్నీ కూడా మనం ఫాలో అవ్వాల్సి ఏంటంటే మొత్తం మన హిందూ గ్రంథాలు, వేదాలు, ఇదంతా కూడా జ్ఞానం. వాళ్ళు బోధించేది ఒక మతం ఒక దేవుడికి సంబంధించింది కాదురా బాబు. ఒక మతం ఒక మనిషి ఎలా నడవడిక, ఆ నడవడిక ఎక్కడి నుంచి మనం నేర్చుకుంటామంటే హిందూ గ్రంథాల నుంచి మనం నేర్చుకుంటాం. ఇప్పుడు అక్కడ పిల్లలకు కావాల్సింది ఫస్ట్ తల్లి, తండ్రి, గురువు, ఆ తర్వాత దేవుడు ఎవరైనా కానీ అది బోధించాల్సింది పోయి తల్లిదండ్రులతో సమానంగా యేసుక్రీస్తు, అన్న అక్క చెల్లెలతో సమానంగా యేసుక్రీస్తు అని చెప్పి తప్పుడు బోధనలు చేస్తుంది. ఆమెకు ఆ విషం ఎక్కింది, ఆమెకు ఆ బైబిల్ అనే విషం ఎక్కబట్టి ఇటువంటి తప్పుడు బోధనలు చేస్తుంది. తప్పు. ఇది హిందూ క్రిస్టియన్ పిల్లలకు చెప్పిన తప్పే, ముస్లిం పిల్లలకు చెప్పిన తప్పే. యూనివర్స్ లా ఒక్కటే. ఎవరికైనా ఈ భూమి మీద పుట్టినా ఎవరికైనా సరే తల్లే ఇంపార్టెంట్, తండ్రే ఇంపార్టెంట్, గురువే ఇంపార్టెంట్, నాలుగో స్థానం దేవుడు. కొన్ని ఇంటర్వ్యూలో చూసా, ఫస్ట్ స్థానంలో దేవుడు అంటున్నారు, వాటి ముఖం మీద గాండ్రించి ఉమ్ముస్తున్నారు. ఇట్లాంటి బైబుల్ అనే విషయం ఎక్కడం వల్లనే వీళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఈ క్రిస్మస్ మాసంలో మీరందరూ ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ డైరెక్ట్ స్కూల్కి వెళ్ళి అడగండి, ఏంటంటే మీరు ఏమైనా మా పిల్లలకి జింగిల్ బెల్స్ అని చెప్పేసి క్రిస్మస్ లాంటి దాంట్లో పార్టిసిపేటింగ్ చెప్పని చెప్పేసి ఏదో యేసు ప్రభు కథలు చెప్తున్నారంటే మీరు అని చెప్పేసి మీరు అడుగు అడిగేసి మీ టీసీ ఇప్పించేసి వేరే స్కూల్లో జాయిన్ చేయించండి. అందరూ ఇలా చేస్తే అర్థమైపోతుంది. ఎందుకంటే బైబుల్ బోధలు, ఆ బైబుల్లో ఉన్నటువంటి విషయం ఏదైతే ఉందో అది చాలా ప్రమాదకరం, ముఖ్యంగా పిల్లలకు. అది ఆ విషయం అసలు పిల్లలకైనా ఎవరికైనా. ఇప్పుడు కొంచెం నేను కూడా నాకు కూడా విషయం ఎక్కించారు చిన్నప్పుడు. నేను ఇప్పుడు మెచ్యూరిటీ లెవెల్లో ఉన్నాను కాబట్టి అరే ఇది సమాజానికి కరెక్ట్ కాదని చెప్పేసి నేను తెలుసుకున్నాను, ఓకే నా వర్క్ విషయమే. కాకపోతే పిల్లలలో అప్పుడే వాళ్ళు మైండ్ డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది కదా, అవునా కదా? సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి. చాలా మంది కూడా ఆ ఈ క్రిస్మస్ మూమెంట్లో నాకు తెలిసి అన్ని స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూళ్ళలో, అన్ని స్కూళ్ళల్లో ఈ క్రిస్మస్కు సంబంధించి యేసుప్రభు సంబంధించి మన దేశానికి సంబంధం లేని కల్చర్ ఇది, మన దేశానికి సంబంధం లేని కల్చర్ ఇది. ఇది గుర్తుపెట్టుకొని మీరు మీ పిల్లలు స్కూల్కి పంపించేటప్పుడు ఒకటికే పదిసార్లు ఆలోచించండి. ప్రిన్సిపల్స్, టీచర్స్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళలో కూడా కరుడుగట్ట కట్టిన హిందువులు ఉన్నారు. ఇటువంటి వాటి గురించి కూడా మీకు ఇన్ఫర్మేషన్ తెలిస్తే ఎమ్మటి ఇటువంటి బ్యాన్ చేయండి. ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే ఇక నుంచి నా ఉద్దేశం ప్రకారం మీరు జాగ్రత్త అండి. పేరెంట్స్ అందరూ కూడా మీరు మీ పిల్లలకి ఏమేం చెప్తున్నారు, science, social, mathematics, Telugu, Hindi, English ఈ సబ్జెక్టులు ఉంటాయి కదా.
అందులో దాంతోపాటు పిల్లలందరికీ కూడా ఇంకా ఈ మత మార్పిడి పరంగా ఈ క్రైస్తవ మతం యొక్క ఎంత ప్రమాదకరం అందరికీ తెలిసే విధంగా, ఎంత అజ్ఞానము తెలిసే విధంగా మనము ఈ పుస్తకం కూడా ఒకటి యాడ్ చేయండి మీ పిల్లలకి. ఎందుకంటే ఇప్పుడు ఇది వద్దు, ఇందులో ఇది అర్థం చేసుకోవడం కొంచెం కష్టం. ఇది క్రిస్టియన్స్ ఓ క్రైస్తవుడ మేలుకో, క్రైస్తవులు బైబిల్ చదివి బైబిల్ ఫాలో అవుతున్నటువంటి క్రిస్టియన్స్ వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కువగా అర్థమవుతుంది. బైబిల్ రిఫరెన్స్ అన్నీ ఉన్నాయి. ఈ బైబిల్ రిఫరెన్స్ ఇవన్నీ చదవడం కూడా కొంతమంది కష్టంగా ఉంటుంది, పక్కన పెడతాం. కానీ ఈ పుస్తకం వచ్చేసి ఇందులో బైబిల్ రిఫరెన్స్ అంటే ఏమి ఉండవు. ఓకే, ఇది తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండు భాషల్లో మీకు అవైలబిలిటీ ఉంటుంది. పేరెంట్స్ అందరూ కూడా తీసుకొని ఈ పుస్తకం మొత్తం చదివి మీరు మీ మీ పిల్లలు కూడా తలా ఒక పుస్తకం ఇవ్వండి. ఇచ్చి అమ్మ క్రైస్తవ మతము ఏం నేర్పిస్తుంది, ప్రార్థనతో ప్రేరాలతో తగ్గిస్తారని చెప్పేసి మేము అందరూ మోసపోతున్నారు కాబట్టి అవి మీరు నమ్మకండి. అందులో భవ్యశ్రీ అనే పాప, ఇందులో భవ్యశ్రీ ఫోటో కూడా వేసి చూడండి, భవ్యశ్రీ అనే పాప అలాగే చనిపోయిందని చెప్పి చెప్పండి. తర్వాత ఈ పాస్టర్లు మతం మార్చడానికి వాళ్ళు ఎటువంటి మాటలు మాట్లాడతారు, అంటే క్రైస్తవ మతంకి వెళ్ళిపోయినాక ఏమేమి కోల్పోతారు, ఓకే ఇవి. తర్వాత ఈ ఇవి ఎన్ని దశలుగా మతం మార్పిడి జరుగుతుంది, ఫస్ట్ రెండు మూడు నాలుగు మొత్తం ఎలా మారిపోతారు అనేది కూడా కూర్చోబెట్టి వివరంగా చెప్పండి. ఇది ప్రజెంట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. మీరు ఇన్ని రోజులుగా మీరు వెయిట్ చేశారు కదా, ఇంకా నాకు తెలిసి ఒక five days, four to five days maximum. ఎందుకంటే నేను ఎక్కువ ఆర్డర్స్ ఇచ్చి ఉన్నాను, జరుగుతుంది మన ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ లోపల ఈ కొత్త బుక్లెట్ ఎవరైతే ఆర్డర్ పెట్టుకున్నారో వారందరికీ వచ్చేస్తుంది. మీలో ఎవరైనా ఆర్డర్ పెట్టుకోకపోతే స్క్రీన్ మీద కనిపిస్తుంటే ఈ నెంబర్ ద్వారా మీరు కాంటాక్ట్ అయ్యి ఈ పుస్తకం తెప్పించుకోండి. నాకు తెలిసినంత వరకు, మళ్ళీ చెప్తున్నానండి, నాకు తెలిసినంత వరకు క్రైస్తవ్యము మతము, ఆ మతంలోకి వెళ్తే జరగబోయే ప్రమాదాలు, ఆ అనర్థాలు, ఆ క్రిస్టియానిటీ ఎఫెక్ట్ ఎలా ఉంటుందో, ఆ మత మార్పిడి ఎలా జరుగుతుందని చెప్పేసి ఈ బుక్లెట్ మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేశాను. కాబట్టి ఇది మీరు పదహైదు రూపాయలు కాబట్టి ఈ పదహైదు రూపాయలతోటి మీరు ఆర్డర్ పెట్టి తెప్పించుకోండి, ఫ్యామిలీ కుటుంబం మొత్తము. అది మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇంకోసారి చెప్తున్నాను మన ఫాలోవర్స్ అందరికి, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. నేను ఎక్స్ క్రిస్టియన్ ఛానల్ నుంచి రెండు కొత్త పుస్తకాలు వచ్చాయి. అంటే ఇది పాత పుస్తకము, ఓ క్రైస్తవుడు మేలుకో, క్రైస్తవ యొక్క ప్రభావం, ఈ రెండు. ఓకేనా? ఇది తెలుగులోనే ఉంటుంది, ఇది ఇంగ్లీష్లో లేదు. Okay clear. ఇది తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండిట్లోనే ఉంటుంది. Okay clear. ఈ బుక్లెట్ కాస్ట్ కేవలం ట్వెల్వ్ రూపీస్ మాత్రమే. ఇది కేవలం ట్వెల్వ్ రూపీస్ మాత్రమే. ఓకే, ఇది వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్. ఇది పదహారు పేజీలు ఉంటుంది. ఓకే, ఇది ఇంగ్లీష్లో తీసుకున్నా తెలుగులో తీసుకున్నా రెండిట్లో తీసుకున్నా కూడా దీని కాస్ట్ పదహైదు రూపాయలే ఉంటుంది. ఓకే, ఇప్పుడు తెలుగు కంప్లీట్ అయిపోయింది. ఒక max four to five days లోపల ఈ బుక్లెట్ మార్కెట్లో రిలీజ్ అవుతుంది. ఓకే, ఇది ఎక్కడ మీకు దొరకదు, మన ఎక్స్ క్రిస్టియన్ ఛానల్లో ఉన్నటువంటి ఈ నెంబర్ ద్వారా మాత్రమే మీకు దొరుకుతుంది. ఓకేనా? ఇదే మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఓకే, ఇంగ్లీష్కు కొంచెం టైం పడుతుంది, ఒక రోజు రెండు రోజులు అటు ఇటు అవుతుంది, అది కూడా తొందరలోనే వచ్చేస్తుంది. ఓకే, ఇంతవరకు క్లియర్ అయిపోయిందా? అది ఇప్పుడు మీరు ముందు వెనక ఆలోచించొద్దు.
పెద్ద ఖర్చేం కాదు. ఇది పదహైదు రూపాయలు, మీరు ట్రాన్స్పోర్ట్ వన్ ట్వంటీ అవుతుంది. ఇది ఒకసారి మీరు మొత్తం చదివితే అర్థమవుతుంది మొత్తం క్రైస్తవం ఏంది, మతం ఏంది, ఏంటని చెప్పేసి మీకు మొత్తం ఆల్మోస్ట్ క్లియర్గా ఆ భాష ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా మారిపోతారు ఏంటి అని చెప్పేసి మీకు చాలా క్లియర్గా ఇందులో అర్థమవుతుంది. ఇది చదివిన ప్రతి ఒక్కరు కూడా మీ బాధ్యతగా మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క మీ తోటి వారికి హ్యాపీ క్రిస్మస్ చెప్తూ ఈ పుస్తకాలు ఇచ్చేయండి. ఇప్పుడు క్రిస్మస్ మాసం వచ్చింది కదా, ఇది సాధ్యమైనంత వరకు అందరికి పంచే ప్రయత్నం చేయండి. ఓకే, సో ఇది అంతా మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ స్కూల్లో ఈ టీచర్ మీద వాళ్ళు ఎటువంటి యాక్షన్ తీసుకున్నారు, అసలు యాక్షన్ తీసుకున్నారా లేదా, అసలు ఈ ప్రచారం, ఈ విషయ ఈ విదేశీ పాషాణ మతానికి సంబంధించినటువంటి ప్రచారాలు ఈ దేశంలో జరగకూడదు. ఇది హిందూ దేశం. క్రైస్తవ దేశాల్లోనే ఇవన్నీ పక్కన, బైబిల్ పక్కన పెట్టేసి హిందూ సంస్కృతిలో ఉన్నటువంటి పద్యాలు భగవద్గీత చదివి ఫాలో అవుతున్నారు. మన దేశంలో దరిద్రం ఏంటంటే ఈ విధంగా బోధన చేస్తున్నారు. ఇదంతా కూడా మనము పక్కన పెట్టేసి మొత్తం ముఖం మొత్తం పక్కన పెట్టేసి మనము అభివృద్ధి వైపు వెళ్ళాలి, అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు వెళ్ళాలి. ఈ బైబిల్ అనే ఈ అజ్ఞాన పుస్తకం నుంచి మనం విననాన్ని బయటికి రావాలి. అందుకు ప్రతి ఒక్కరు కృషి మనకెంతో అవసరము. చాలా చోట్ల కూడా ఈ క్రైస్తవము చాలా ఎఫెక్ట్ అయిపోయింది. మనము ఇప్పుడు కానీ కలిసికట్టుగా అందరూ గట్టిగా పనిచేస్తే తప్ప బయటికి రావడము కష్టము. కొన్ని మనము హ్యాపీగా హిందువులు ఉంటున్నాము, మన పిల్లలు వారి పిల్లలు కూడా హిందువులుగా ఉండాలి, ఈ దేశానికి గౌరవంగా ఉండాలి అంటే మీరందరూ కూడా ఈ పనిలో భాగస్వాములు అవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. Thank you so much.